Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. పసిడి ప్రియులకి భారీ శుభవార్త ఫ్రెండ్స్. గతం 5 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా. ఈ రోజు కూడా అలాగే భారీగా తగ్గాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే బంగారు ధరలు ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరిగిపోతాయి కదా ఫ్రెండ్స్. అలా లేకుండా 5 రోజుల నుండి వరుసగా రోజు రోజుకి బంగారు ధరలు అనేది పెరుగుతూ తగ్గుతూ వస్తున్నాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గుతూ వస్తున్నాయి. బంగారం కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. బంగారం ఇంకా తగ్గుతుందా లేదా అనేది వేసి చూడాల్సిందే. బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు తొందరగా అయితే కొనుగోలు చేసుకోండి ఫ్రెండ్స్. పసిడి ప్రియులకి భారీ good news. Okay friends, Telangana, Andhra Pradesh, Vijayawada, Hyderabad 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక గ్రామ్ మీద 55 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 8,930 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాముల మీద 550 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 89,300 వద్ద సేల్ అవుతుంది. తులం సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 440 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 71,440 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం చొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద 60 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 9,742 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 600 తగ్గింపు ధర చేసుకుని 97,420 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాముల మీద 480 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 77,936 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి మీద 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 1,16,000. చూసారు కదా ఫ్రెండ్స్, వెండి కూడా కేజీ మీద 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 1,16,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.